Hi friends, welcome to our channel. Aadhaar card పోయిందనగానే ప్రాణం పోయినంత పని అయ్యిందనేసి చాలామంది అయితే అనుకుంటారు. సో ఫ్రెండ్స్, నిజమే ఇది. ఆధార్ ఐడెంటిటీ కార్డు పోయిందంటే ఏ పని కూడా మనకైతే అవ్వదు. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఆధార్ కార్డుని మీ యొక్క మొబైల్లోనే మీరు చాలా చక్కగా డౌన్లోడ్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చక్కగా మీకు అర్థమయ్యేటట్టు నేను వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. చాలామందికి కుదిరితే వీడియోని అయితే షేర్ చేయండి. కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే వీడియోని డౌన్లోడ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుండి చాలా చక్కగా నేనైతే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. లింక్పై క్లిక్ చేయండి. ఈ విధంగా రావడం జరుగుతుంది. డౌన్లోడ్ ఆధార్ అని కనిపించింది కదా, అక్కడ మీరు క్లిక్ చేయగానే ఫస్ట్ మనకి ఏమనేసి అడుగుతుంది, ఆధార్ సంఖ్యను నమోదు చేయండి అనేసి అడుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా నెమ్మదిగా మీకు అర్థమయ్యేటట్టు నేనే చెప్పడం జరుగుతుంది. సింపుల్గా కొత్త ఆధార్ కార్డుని మీ యొక్క మొబైల్లోనే మీరైతే తీసుకోవచ్చును, డౌన్లోడ్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఏ విధంగా చూడండి, ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ మీరు ఇవ్వండి. కంపల్సరిగా మీ యొక్క ఆధార్ నెంబర్కి ఫోన్ నెంబర్ లింక్ అయ్యి ఉంటుంది కదా, ఆ ఫోన్ అనేది మీ దగ్గరలో ఉండాలి. ఆ మొబైల్లో అనేది ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ తోటి మనమైతే లాగిన్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. తర్వాత క్యాప్చా అడుగుతుంది. ఇక్కడ మీకు ఆరు అంకెల క్యాప్చా కనిపిస్తుంది కదా, ఈ ఆరు అంకెల ఈ క్యాప్చాని ఇక్కడ చక్కగా ఎంటర్ చేయండి. చేసిన తర్వాత సెంట్ ఓటీపీ అనేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఓటీపీని పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకనేది మన మొబైల్కి ఆధార్ నెంబర్కి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయ్యిందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, నాకైతే ఓటీపీ రావడం జరిగింది. సింపుల్గా చక్కగా మీరైతే తీసుకోవచ్చును. ఓటీపీ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనకి పీడిఎఫ్ రూపంలోని ఆధార్ అనేది మనకి రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి, పీడిఎఫ్ అనేసి రెండు మనకు కనిపిస్తుంది చూడండి. దీనిపై క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నుండి చాలా జాగ్రత్తగా మీరు వినాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ప్రాసెస్ అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసిన తర్వాత ఇక్కడ మనకి ఏమని అడుగుతుంది, పాస్వర్డ్. ఇప్పుడు మనం పీడిఎఫ్ పై క్లిక్ చేయగానే పాస్వర్డ్ అనేసి అడుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పాస్వర్డ్ ఏంటంటే మన ఇంటి పేరులోని మొదటి నాలుగు అక్షరాలు క్యాపిటల్ లెటర్స్ అనగా పెద్ద అక్షరాలు అనేది ఇవ్వాలి. మన ఇంటి పేరులోని మొదట నాలుగు అక్షరాలు పెద్ద లెటర్స్ అనేది ఇవ్వాలి, క్యాపిటల్ లెటర్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఎంఏఆర్ఆర్, అదేవిధంగా మీ సంవత్సరంలోని ఏ సంవత్సరం అనేది మీరు అనేది ఇక్కడ ఇవ్వాలి. మీ ఇంటి పేరులోని మొదటి నాలుగు అక్షరాలు క్యాపిటల్ లెటర్సు, అదేవిధంగా మీ యొక్క సంవత్సరము, మీ పుట్టిన సంవత్సరము ఇక్కడ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇదేనమాట పాస్వర్డ్. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చిన తర్వాత చాలా చక్కగా మనకైతే కొత్త ఆధార్ కార్డు అనేది రావడం జరుగుతుంది. చూడండి, పాస్వర్డ్ మనం టైప్ చేసిన తర్వాత మనకి ఏ విధంగా కొత్త ఆధార్ కార్డు రావడం జరిగిందో చూడండి. చాలామంది అయితే అనుకుంటారు మన ఆధార్ కార్డు పోయింది, మన డీటెయిల్స్ ఐడెంటిటీ మొత్తం పోయిందనేసి చాలామంది అనుకుంటారు. ఇలా సింపుల్గా నేను చెప్పిన విధంగా చాలా చక్కగా ఈ యొక్క ఆధార్ కార్డుని అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చును. ఇది ఒరిజినల్ ఆధార్ కార్డు చూడండి. సో ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకోసారి మీకు గుర్తు చేస్తున్నాను, పాస్వర్డ్ వచ్చేసి మీ ఇంటి పేరులోని మొదటి నాలుగు అక్షరాలు పెద్దవి క్యాపిటల్ లెటర్స్, మీ పుట్టిన సంవత్సరం ఎంటర్ చేస్తే అదే పాస్వర్డ్.